ఏంటి ప్రతి కథలో హీరో అనాదేనా ఆ పిచ్చనా గుడికి ఎవరూ ఉండరా మారండి అయ్యా మార్చండి తెలుగు సినిమా రేంజ్ లో రాజమౌళి ఇలా ఎక్కడికో తీసుకెళ్ళండి అలాగే బాబు తీసుకెళ్ళి తీసుకెళ్లాలని స్క్రిప్ట్ కాదు తెలుగు సినిమా రేంజ్ లేదో హ్యాండికేప్ ఫ్యూచర్ స్టార్ ఇంకేంటి ఏంటి కథలే ఆ ఏం ఏంటో బ్రదర్ ఒక్కడ కూడా నన్ను ఎక్సైట్ చేయట్లేదు పైగా పెద్ద కారవాణి లో బెల్లపు నా ఇమేజ్ దగ్గర కథ దొరకట్లేదే ఇంకా ఫిక్షన్ కథలుంటారేంటండి బాగ్ మిల్కా బాగ్ మేరీ కామ్ ఇలాంటి రియల్ స్టోరీస్ పెతకండి ఇప్పటికిప్పుడు రియల్ స్టోరీస్ అంటే కష్టమేమో అబ్జర్వ్ చేయండి సార్ మనుషుల్ని సమాజాన్ని అప్పుడే మీ ఎంట్రీ అదిరిపోతుందండి నా కోసం కళ తోటి మళ్ళీ పెట్టుకో యూ వాంట్ మీ టు రిపీట్ ఓకే బ్రదర్ ఎక్కడో కథల గురించి బతకడం ఏంటి నీ రియల్ స్టోరీనే సినిమాకి ఎందుకు తీయకూడదు నా స్టోరీ లేవు సార్ బొంగు హీరోయిజం ఉంది ఎక్కడో పల్లెటూరు నుంచి వచ్చి కొంపకి రైట్ హ్యాండ్ అవ్వాలా నీకు అర్థం కావట్లేదు బ్రదర్ నీ ఎనర్జీని డ్రింక్ చేస్తే రెడ్ బుల్ మూత ఫిల్టర్ చాలా బాగుంది. మీ అబ్జర్వేషన్ ఆసమ్. ఆసమంటే ఏంట్రా? అసమంటే ఆసమే. ఆడికి అర్థం గాడ లేదు అలవా. వెదరు ఆ అన్నీ బానే ఉన్నాయి కానీ మీ కథలో ఫ్లా ఉందమ్మ. ఏంటది? హీరో ఇజం బోల్ అంత ఉంది. కానీ రొమాన్స్ ఏది? లేడీ లేకపోతే వేడే ఉంటా చెప్పు. యాడ్ చేద్దాం. దర్శక దర్శ కేంద్ర కే రాఘవంద్ర గారి తో పార్టనర్ అయిన మీది మామూలు బ్యాక్గ్రౌండ్ గ్రౌండ్ ఆ రికమండ్ చేద్దాం అంటే అది కరెక్టే. సూపర్ ఐడియా. హహ ఇట్రా నీ కథకి లవ్ ఎంగిల్ నేను ఇస్తాను ఈ ఇంట్లో శ్రద్ధాకరణ పెళ్లి అవుతుంది కదా నువ్వు ఆ అమ్మాయిని పడేస్తే చూడుకోండి మధ్యాహ్నం పోయింది అంటే ఇవ్వ బంగారం దా దా అమ్మ నమ్మకానికి రూపా పని నేస్తే నువ్వేనని తెలుసమ్మా జస్ట్ కథ కోసం ఇమేజిన్ చేసుకో అచ్చి బాబోయ్ ఫస్ట్ సినిమాకి ఇన్ని బ్యూటిఫుల్ ఐడియాస్ ఇస్తున్నారంటే మీరు ఖచ్చితంగా ఫ్యూచర్ స్టార్ సిద్ధప్ప ఈ సందర్భం లేకుండా అలాగే వదిన మన కథకి మంచి లవ్ సీన్ దొరికింది ఎలాగేటి ప్రోటీన్ షేక్ కరెంట్ షాక్ వెళ్ళు ఎక్కడికి మోటార్ చేద్దామని మట్టి ఇది కొంచెం వాడమ్మా పైన పాపు ఉంది కింద పంపు పాడైంది అచ్చి బాబోయ్ ఎన్ని సినిమాల్లో చూడలేదు నీళ్ల బకెట్ తో పైకి వెళ్తా బకెట్ నిండా లవ్ సీన్ వస్తా ఏటే లోపల ఉంద నా కూతురు మర్చిపోకే నువ్వు బంగారమే శ్రద్ధా గారు మోటార్ పోడైంది నీళ్ళ బకెట్ తీసుకొచ్చాను తీసుకోండి ఇలా ఇవ్వు ఇలా లోపల రాలేను కదా నేను బయటికి రాలేను కదా పోనీ కళ్ళు మూసుకొని వస్తాను వాటర్ కింద పడొచ్చు మరి ఇలా వస్తే మీరు కంటి త్వరగా ఇస్తే నువ్వు బయట పడొచ్చు కళ్ళు మూసుకోకుండా నువ్వు నన్ను చూడకుండా వాటర్ లోపల పెట్టి వెళ్ళు

ఏంటి శాస్త్రి గారు ఎంగేజ్మెంట్ రింగులు పూజలో పెట్టి తీసుకొస్తున్నానండి అందరూ మీ కోసం వెయిటింగ్ మంచి కలర్ఫుల్ గా ఉన్నారు ఏమిటి కదా కదే మంచి స్టోరీ ఒకటి ఓకే అయింది మంచి స్టోరీయా ఏంటది రియల్ స్టోరీ రియల్ స్టోరీనా యా అంటే అన్నమయ్య రాధాసు పౌడర్ రెడ్డి లాంటి పవిత్రమైన లైఫ్ స్టోరీయా ఓకే రే రచ్చ దేశముద్ర గబ్బర్ సింగ్ లాంటి ఎంటర్‌టైనర్స్ అబ్బా ఎవరండి మిమ్మల్ని అంతగా ఇన్స్పైర్ చేసిన ఇంకెవరు మన ఆకాశ్ నారాయణ్ అమ్మా వాడా యా ఏంటా స్టోరీ యాక్చువల్లీ కథ ఏంటంటే ఈ ఇంట్లో నువ్వు పెళ్లి ఫిక్స్ చేసావు రైట్ అవును ఈ ఇంటికి ఓ వచ్చాడు అవును అందరూ అన్ని సెక్యూరిటీ గార్డ్ అనుకుంటున్నాడు అవును కానీ వాడు ఇంటికి వచ్చిందే ఆ పిల్లని పడేయటానికి ఏంటి ఇది స్టోరీనా నా ఒల్టీగా ఫీల్ అయ్యో కదు రియల్ స్టోరీ అదే రియల్ స్టోరీ సార్ నేను చెప్పేది అదే రేపంతులు మీరు సూపర్ అండి బాబోయ్ ఎవడైనా అవును ఇస్తే పేగులు లెక్క పెడతాడు వాడు పేగుల్లో ఉన్న ఫలావులు కూడా లెక్కపెట్టేశాడు సార్ ఏ ఈడేలా బాగుంది ఆ సినిమాలు వాడేస్తాను ఆల్రెడీ వాడు నిన్ను వాడేస్తున్నాడు రా వెర్రీ పుష్పం కూల్ ఆకాష్ నారాయణ శాస్త్రి గారు ఇక్కడ ఉన్నవింటి సారుతో పాటు సిబుల్కి వెళ్ళాలా ఇక్కడ మా పెళ్లి చీర సెలెక్షన్ జరుగుతుంటే అక్కడికి అక్కడికెళ్ళి చేస్తాను ఏ రాయుది నీకు తెరిపించటంలా మీకు అవుతుందనిపించట్లేదు శాస్త్రి గారు ఆ అక్కడికే వస్తున్నానమ్మా రింగులు తెచ్చారా ఇవి కూడా అమ్మా ఎంగేజ్మెంట్ రింగులు నిశ్చితార్థం చీర మీ చేతుల మీదగా సెలెక్ట్ చేయండి సెలెక్ట్ చేస్తానమ్మా కళా మందిర్ సింబల్ ఆఫ్ సౌత్ బుధవారం బృహస్పతి బ్లూ సెలెక్ట్ చేయాలి చిచ్చాయి ఏదో కలర్స్ నువ్వు అని ఆపోజిట్ కలర్స్ వేయాలి సీన్ సీన్ ఏ దొంగ గంధం గిరిగిరి జిందం తారా తందం నీ పేరు అందం గంధం శుభకార్యానికి పర్ఫెక్ట్ మ్యాచింగ్ బొంగులు మ్యాచింగ్ తిరణాలు చేస్తున్నాను ఏంటండి ఓ స్మార్ట్ సింక్ అయింది ఇక్కడ జై నీకేం తెలుసు నీకేం తెలుసు అసలు చీరల సెలక్షన్ గురించి నీకేం తెలుసు చీరల గురించి నాకేం తెలుసా ఏం తెలుసు చెప్పు ఎద్దన పొడి చీరా సింగారో నవలా చదివారా తమరు అలాంటి నవల ఒకటి ఉందా అంటే నువ్వు చదవలేదా చదవలేదు అయితే ఉంది ఇట్స్ కన్ఫర్మ్ ఏముంది అందులో ఏముంది అందులో ఏముందా అమ్మ మీరే అనుకోకండి శ్రద్ధ ప్లీజ్ కట్టలు కట్టలు డబ్బులు పోసి గుట్టలు గుట్టలు చేయడం కాదు వెదర్ని బట్టి సీజన్ బట్టి ఫిగర్ని బట్టి ఏ ఫంక్షన్ కి ఏ చీర కట్టాలో ఉంది దాంట్లో చూపించు బాబు కట్టాలంటే విప్పాలి కదండి విప్పాలంటే చెప్పాలి కదరా యాభై ఏళ్ళుగా దాచుకున్న బాడీ బిగ్ బజార్ లో పెట్టేశావు అక్కడ ఎవరికన్నా కట్టిచావు అయితే బాబు కట్టచ్చుగా అడి క్రేజీ సారీ లేడీస్ కడతారు అయితే సరదాగా సరదా కట్టు అమ్మాయి ఏముంది వదిన కళామందరికి వెళ్తే ఆడాలకి మగాలు కట్టట్లేదు అలాగే ఇది ఏ రకంగా చీర కట్టు నేర్చుకుంటది మన సినిమాలో వాడేద్దాం అంతే అంటే ఆల్రెడీ లైవ్ లో వాడేస్తున్నాడు క్రికెట్ కే బాల్ కరణ్ విత్ యో పర్మిషన్ టేక్ ఇట్ ఈజీ బాస్ క్యారీ ఆన్ సో మై డియర్ లవ్లీ లేడీస్ చేంజ్ ద పొజిషన్ ఓకే ఇప్పుడు మనం వెళ్ళేది పెళ్ళికా కా ఎంగేజ్మెంట్ కా బర్త్ డేకా జెల్గేజ్ చేయటంట జెల్గేజ్ చేయటంట శాస్త్రి గారు మీరు ఆవేశపడకండి చాలా ఉంది ఇక్కడ ఉంది ఫార్ ఎగ్జాంపుల్ మన శ్రద్ధ అయి ఫంక్షన్ కి వెళ్ళింది తనకున్న బెస్ట్ శారీ తనకున్న బెస్ట్ జ్యువెలరీ వేసుకుని అక్కడ చెంగు చెంగు మంటూ హ్యాపీగా తిరుగుతుంటే ఆడుతూ పాడుతూ చూసిన వాళ్ళందరూ దీని దీని ఏమనుకుంటారు బాగా చూసుకుంటున్నాడు అనుకుంటారు అయితే సారీ సింగిల్ బ్యాంగిల్ చిన్న స్టిక్కర్ తో సింపుల్ గా వెళ్తే ఏ ప్రాబ్లం ఉండదు అదే ఒళ్ళంతా అమ్మో లాగో దిగేసుకొని వెళ్తే అచ్చి బాబోయ్ ఇది నా కొడుకు సంపాదన అంతా శాంతం నాకేస్తుంది అనుకుంటారు అయితే పుట్టింటికే అనుకో అక్కడికి వస్తున్నాను శాస్త్రి గారు కొంచెం ఆగని చెప్తాను చూడండి శాస్త్రి గారు శ్రద్ధని సమోసాలా చుట్టేయూడదండి అలాగని పవిటిని ఇలా పారేయకూడదు పాపి కొండల మీదుగా పరుచుకున్న మంచు తెరలా ఇలా మొత్తం తీసుకొచ్చి పవిటితో మీదేసి ఆ తర్వాత చూస్తున్నారా ఇలా నీట్ గా చిన్న చిన్నవిగా శాస్త్రి గారు చూస్తున్నారా సమన్వ జ యువ్ ఎవ్రీథింగ్ బెస్ట్ గ్రో బెస్ట్ కార్ బ్రాండెడ్ క్లోత్స్ బ్యూటిఫుల్ ఫ్యన్సే థ్యాంక్ డాడ్ హలో అంకుల్ ఈ వన్ అవర్ లో మీరు త్రీ టైమ్స్ కాల్ చేశారు అది కాదు బాబు ఆకాష్ కూడా మీతో వస్తే నాకు కొంచెం ధైర్యంగా ఉండేది ఎప్పుడు ఆకాష్ నే కాదు అంకుల్ మీ అల్లుని కూడా నమ్మండి రెస్ట్ ఆఫ్ ద లైఫ్ చూసుకునేది నేనే కదా సరేలే బాబు ఉంటాను ఓకే అంకుల్ మీ డాడ్ కి నా కేరింగ్ గురించి తెలియదు కమో

ఏరా పైనిచ్చింది సరిపోలేదా పది మంది నీ పక్కన ఉన్నప్పుడు కొట్టడం కాదురా వంద మంది ఎదురుగా ఉన్నప్పుడు అడుగు ముందుకేసేవాడే అసలైన మగాడు మీ ఫ్రెండ్ని కొట్టాడని మీరందరూ వచ్చారు నేను కొట్టాలంటే ఫ్రెండే కానక్కర్లేదు అతని మీద దెబ్బ పడాలంటే ముందు నా మీద పడాలి మా ఓడ కోసం నేను చావటానికి రెడీ మీ ఓడ కోసం మీరు చావడానికి రెడీయా డైలాగో చెప్తున్నా నువ్వు పెట్టుకుంది యూనివర్సిటీ స్టూడెంట్స్ తో ఈ రోజు కాకపోతే రేపు రేపటి దాకా పోస్ట్ ఎందుకు అందరూ యూనైటెడ్ ఈ రోజు పోదాం రండిరా రావటానికి లేని భయం పోవటానికి ఎందుకురా ఫ్రెండ్స్ అంటే కలిసి మందు కొట్టడమే కాదు మందు కొట్టిన ఫ్రెండ్ లోపలేం చేశాడో మీకు తెలుసా నాకు తెలుసు టచ్ మా ఇంట్లో ఆడాలని అలా ఏం చేసినా మేమీ చెయ్యం సైలెంట్ గా వెళ్లిపోతాం అనుకునేవాడు ఎవడైనా సరే వచ్చి నన్ను కుమ్మేసుకోవచ్చు కొట్టారని తెలియగానే మేమేం తెలుసుకోకుండా హాస్టల్ మొత్తం ఎగేసుకుంటూ వచ్చాం కదా తప్పు నీది కాదురా మాది సారీ బాస్ అదనరా కరణ్ మన నమ్ముకొని వచ్చిన వాళ్ళకి సెక్యూరిటీ ఇవ్వటం అంటే కొట్టడం కాదు కాపాడటం వెల్కమ్ టు ఇండియా చావుకి పింఛించండి సెక్యూరిటీ ఇవ్వటం అంటే కొట్టడం కాదు కాపాడటం